మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. సార్, జగన్ గారు రెండు వేల మందితో ఇవాళ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు సార్. మరి ఈ మీటింగ్ దేని కొరకు, ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు, దీని రీజన్స్ ఏంటి సార్?
యా, ఇదొక పెద్ద డ్రాస్టిక్ స్టెప్ అనే చెప్పాలి జగన్ తీసుకుంటున్న ఆయనని. గతంలో కూడా ఇలాంటి మీటింగ్స్ పెట్టారు జగన్. బట్ ఇప్పుడు ఎలక్షన్ ముందు దాదాపు రెండు వేల మందితో, అది కూడా మండల స్థాయి వరకు అనమాట. అంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అలాగా కింది స్థాయి మండల స్థాయి వరకు కూడా పార్టీ నాయకులందరినీ పిలిపించి సమావేశం ఏర్పాటు చేశారు. మార్నింగ్ నైన్ థర్టీకి తాడేపల్లి దీనిలో సీకే కన్వెన్షన్ సెంటర్లో ఓపెన్ అయింది. ఇదేంటంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా వస్తున్నారు. సో ఇదొక కార్పొరేట్ స్టైల్లో జరుగుతుంది. అంటే ప్రతి నియోజకవర్గం వైజ్గా విభజించి కూర్చోబెట్టడం దగ్గర నుంచి వాళ్ళకు ఒక టీము లీడర్ని పెట్టడం, అట్లా ఒక కార్పొరేట్ స్టైల్ ఎలా ఉంటుంది అలా, అంటే వెరీ వెరీ ఆర్గనైజ్డ్గా జరుగుతుంది అనమాట. అంటే మన జగన్కి ముందు నుంచి కూడా బిజినెస్ సెన్స్, కార్పొరేట్ సెన్స్ ఉంది.
ఓకే.
తను అనేక కంపెనీలను స్థాపించి వాటిని సక్సెస్ఫుల్గా రన్ చేయడంలో జగన్కి సొంతంగా అనుభవం ఉంది. అంటే చంద్రబాబుకి జగన్ తేడా ఏంటంటే, చంద్రబాబు ఏమో కార్పొరేట్ కంపెనీలు అంటే ఇష్టపడడం, తాను సీఈఓగా ఫీల్ కావడం అవన్నీ ఉంటాయి. కానీ చంద్రబాబుకి ప్రత్యక్ష అనుభవం లేదు. తను ఒక కంపెనీని స్వయంగా నడిపిన అనుభవం చంద్రబాబుకి లేదు. బట్ జగన్కి ఆ అనుభవం ఉంది. సో అందువల్ల జగన్ మోర్ కార్పొరేట్ స్టైల్లో ఫంక్షనింగ్ చేస్తున్నాడు. రెండోది, చంద్రబాబుతో పోల్చినప్పుడు జగన్కి పార్టీ మీద ఎక్కువ కమాండ్ ఉంది. ఎందుకంటే తను నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించడం, గ్రౌండ్ లెవెల్లో తను పాదయాత్ర చేయడం, దానివల్ల గ్రౌండ్ లెవెల్లో కూడా ఏ ఊర్లో ఏ కార్యకర్త ఏ పరిస్థితి అన్నీ కూడా తనకి ప్రత్యక్షంగా తెలుసు అన్నమాట. అంటే నిరంతరం పదేళ్లుగా జనంలో ఉండడం వల్ల. అయితే జగన్ మీద ఒక ఆరోపణ తెలుగుదేశం వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ చేస్తున్నది అంటే జగన్ జనాలకు దూరమయ్యాడు అనేది చేస్తున్నారు. అది కొంతవరకు వాస్తవం కూడా. కాకపోతే జగన్ ఏంటంటే తాను జనాలకి దగ్గర అవ్వడం అంటే అర్థం జగన్ జగన్ జనాలకి మేలు చేయడం ద్వారా, జనాలకి మంచి పరిపాలన అందివ్వడం ద్వారా, జనాలకి లబ్ధి చేకూర్చడం ద్వారానే జనాలకి దగ్గర అవ్వడం తప్ప జనాల్లో తిరగడం వల్ల కాదు. జనాల్లో తిరుగుతుంటే ఈ పనులన్నీ ఎవరు చేయాలి అనేది అతను అనుకున్నాడు. సో రాజకీయాలు పరిపాలన వేరు. సో ఎన్నికల ముందే రాజకీయాలు చేయాలి, ఎన్నికల వరకు పరిపాలనకు సంబంధించి తాను ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి సంబంధించి వివిధ సెక్షన్లను బాగా చూసుకోవడానికి సంబంధించి చేయాలన్న ఒక ఉద్దేశంతో చేస్తున్నట్టుగా వైసీపీ వర్గాలు చెబుతాయన్నమాట. సో ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి జగన్ జనంలోకి రావడం మొదలైంది. ముఖ్యంగా సిద్ధం సభలతో తను కేడర్ని దగ్గరగా చూడడం, మాట్లాడడం అనేది అతను స్టార్ట్ చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే జగన్తో ఒక వచ్చిన మార్పు ఏంటంటే నూట యాభై ఒక్క మంది గెలవడం వల్ల ఎక్కువ మెజారిటీ ఎమ్మెల్యేలు తనను చూసే గెలిపించారు కాబట్టి తను ఏం చేస్తున్నాడంటే ఈ ఎమ్మెల్యేలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన పరిపాలనలో ఏమైందంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకి చాలా చోట్ల చెడ్డ పేరు వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు వాళ్ళని ఫ్రీగా వదిలేయడంతో వాళ్ళ అరాచకాలు కావచ్చు, మనం చూసాం చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళు ఎంత వ్యతిరేకత వచ్చిందో. సో దానివల్ల ఏమైందంటే కరప్షన్ ఒకటి, వాళ్ళ అరాచకం, ఈ రెండింటి వల్ల చంద్రబాబు బాగా బ్యాడ్ నేమ్ వచ్చింది. ఈ గుణపాఠాల నుంచి జగన్ ఏం చేశాడంటే ఎవరికి కూడా ఫ్రీడమ్ ఇవ్వలేక ఇవ్వకపోవడం, పార్టీలో కూడా ఏ కొంతమందికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ఇలాంటి కొంతమందికి తప్ప మిగతా ఎవరికి కూడా కంప్లీట్ ఫ్రీడమ్ ఇవ్వకుండా జనం వర్సెస్ జగన్ లాగా ఉండిపోయాడు. దానికి తగినట్టుగా తను సచివాలయ వ్యవస్థ పెట్టడం, వాలంటీర్లను పెట్టడం, దీని ద్వారా ఏమైందంటే తను ప్రజలకు మధ్య, తనకి ప్రజలకు మధ్య పార్టీ కేడర్ ఇంకెవరూ లేకుండా, పార్టీ స్థానిక నాయకులు ఎవరూ లేకుండా చూసుకున్నాడు. తన పథకాలన్నింటినీ, తనకు సంబంధించిన స్కీములన్నింటినీ కూడా చేరవేయడంలో ఒకటి డైరెక్ట్గా డబ్బులు డీబీటీ అంటాం కదా, direct beneficiaries, direct transfer to beneficiary. రెండవది ఏంటంటే ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్ లాంటివి తీసుకెళ్ళి ఇవ్వడం. అందువల్ల ఏమైందంటే జనం వర్సెస్ జగన్గా అయిపోయారు. దీనివల్ల ఒక నష్టం ఏం జరిగిందంటే జ వైసీపీకి గతంలో స్థానికంగా అనేక మంది నాయకులు పార్టీ తరపున ప్రజల్ని, ఓటర్స్ని ఆర్గనైజ్ చేసి ఒక్కొక్కరు వాళ్ళ కొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని ఒక్కొక్కరు యాభై వేల మందిని, లక్ష మందిని వేలాది సంఖ్యలో తీసుకెళ్ళి ఓట్లు వేయించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వంద దగ్గర నుంచి యాభై వేల వరకు, లక్ష వరకు కూడా ఆర్గనైజ్ చేసిన నాయకులు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ జగన్ పట్టించుకోవడం మానేశాడు. ఎప్పుడైతే వాలంటీర్లు వచ్చారో స్థానిక నాయకుల పెత్తనం అనేది పోయింది, సర్పంచుల పెత్తనం పోయింది, స్థానిక వైసీపీ నాయకుల పెత్తనం అనేది పోయింది. దానివల్ల వాళ్ళందరూ కూడా వైసీపీ మీద ప్రేమ ఉన్నా కూడా వాళ్ళు కొంతగా నిరాసక్తంగా ఉండిపోయారు. ఇంకొకటి ఏంటంటే వైసీపీలో ఉంటున్న తన వర్గం ముఖ్యంగా రెడ్లు చిన్న లోకల్గా చిన్న చిన్న కాంట్రాక్ట్లు అవి చేసుకున్నారు, కానీ వాళ్ళకి ఎవరికి డబ్బులు పేమెంట్లు రాలేదు. అందువల్ల వాళ్ళందరూ కూడా జగన్ పట్ల వ్యతిరేకత లేకపోయినా అనాసక్తత ఉంది. అంటే నా వరకు ఓటేస్తాను, నాకు మిగతా వాళ్ళు వేస్తారో లేదు నాకు అనవసరం, నేను ఎవరిని ఆర్గనైజ్ చేయను, నాకేం పట్టింది అన్న పద్ధతిలో మారిపోయారు. సో ఇప్పుడు జగన్ అది గుర్తించి అలాంటి వాళ్ళందరినీ దగ్గరకు తీసుకొని నేను ఎందుకు ఇలా చేశానని వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి, నేను మిమ్మల్ని చూసుకుంటాను అని వాళ్ళకి భరోసా ఇచ్చి, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే తీర్చి, వాళ్ళకి డబ్బులు రావాల్సి ఉంటే దాన్ని క్లియర్ చేసి, ఇవన్నీ ఇప్పుడు చేయడానికి కోసమే ఇలాంటిది చేస్తున్నాడు. ఎందుకంటే అసంతృప్తుల్ని క్లీన్ చేయడం అనేది ప్రధాన కార్యక్రమం. సో అది ఇప్పుడు చేస్తున్నాడు. నేను ఈ ఫస్ట్ ఇవన్నీ చేయకపోతే నేను స్థిరంగా జనంలో నిలబడలేను, నిలబడకపోతే సెకండ్ టర్మ్ రాము, నేను రాకపోతే మీకు కూడా నష్టమే కదా, అందుకని నేను ఇవన్నీ చేశాను. సెకండ్ టర్మ్ వచ్చినాక మీకు చాలా విషయాల్లో నేను ఫ్రీగా వదులుతాను అనేది అతను హామీ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అందువల్ల ఎవరికైనా అసంతృప్తితో కోపము ఉంటే దాన్నంతా తొలగించడం, వాళ్ళని దగ్గరికి తీసుకోవడం, వాళ్ళని యాక్టివేట్ చేసుకోవడం ఒక పర్పస్ అయితే, రెండో పర్పస్ ఏంటంటే బూత్ లెవెల్లో లీకేజెస్, అంటే తనకి ఓటు వేయాలనుకున్న వాళ్ళు కూడా కొంతమంది, ఇప్పుడు మనకి చాలా మిడిల్ క్లాస్లో ప్రాబ్లం ఏంటంటే మిడిల్ క్లాసు సపోర్ట్ చేసే నాయకులు చాలాసార్లు గెలవరు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి ఓట్లు వేయరు, ఓటర్స్ కాదు వీళ్ళు, ఓటర్గా యాక్టివ్గా ఉండరు. వీళ్ళు సోషల్ మీడియాలో అన్నింటిలో మాట్లాడుతుంటారు కానీ పోయి క్యూలో నిలబడి ఓట్లు వేయరు. సో ఓట్లు వేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. అందుకని ఇప్పుడు ఏంటంటే ఓట్లు వేయని వైసీపీ అభిమానులు ఉండ ఉండొచ్చు కదా, వాళ్ళందరినీ పోయి తీసుకెళ్ళి ఆర్గనైజ్ చేయాలి. రెండోది లోకల్ స్థాయిలో అసంతృప్తి ఉన్నవాళ్ళు వీళ్ళందరూ వీళ్ళకి నాయకులకు తెలుసుంటారు కాబట్టి వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అక్కడ బలంగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళు కానీ వాడే పట్టించుకోలేదు మనకెందుకని మిగతా వాళ్ళు అనుకుంటారు, ఆ రెడ్డి గారే పట్టించుకోలేదు మనకెందుకులే అని మిగతా వాళ్ళు అనుకునే అవకాశం ఉంది. సో వాళ్ళు యాక్టివ్గా ఉంటే, వాళ్ళు మోటివేట్ చేస్తే, వాళ్ళు కొంత ఖర్చు పెడితే మిగతా జనం కూడా వెళ్తారు. సో అలాంటి గ్రౌండ్ లెవెల్లో ఆర్గనైజేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడం, గ్రౌండ్ లెవెల్లో ఓటర్స్ని మొబిలైజ్ చేయడం, ఇవన్నీ ఒకవైపు ఉంటే, అట్లాగే తమ పథకాల్ని తమ పరిపాలన ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రజల్లో ఏ విషయాల్లో అసంతృప్తి ఉందో కూడా వాళ్ళకి తెలిసినట్టుగా పై స్థాయిలో తెలియదు. ఇప్పుడు వాళ్ళకి అన్నీ ఇస్తున్నా కూడా ఏదో ఒక ఇది ఉండొచ్చు, అన్నీ బాగానే. ఆ మధ్య కూడా నేను ఒక ఆయన్ని అడిగితే, ఒక వాచ్మెన్ ఎక్కడో రూరల్లో, ఆయన జగన్ అన్నీ ఇస్తున్నాడు సార్ మాకు, కానీ రోడ్లు బాగాలేవు కదా సార్, అది లేదు కదా సార్, ఇది లేదు, కానీ ఇంకేదో నెగిటివ్గా కూడా చెప్తున్నాడు. అంటే వాళ్ళకి అన్నీ ఇచ్చినా ఇంకా ఏదో కావాలనిపిస్తుంది, ఇంకేదో కొరత ఉంటుంది. సో అలాంటప్పుడు దాన్ని అడ్రస్ చేసి దాన్ని పాజిటివ్గా తీసుకురావడం, చూడు మీకు మీ లైఫ్ బాగుపడింది కదా, మీ మీ ఇంట్లో పెన్షన్ వస్తుంది, మీ బాబుకి ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, రిజర్వేషన్ అమలు అవుతుంది, సో మీ పొలానికి డబ్బులు వస్తున్నాయి, రైతు ఇది భరోసా పడుతుంది, ఇలాగా ఆ పాజిటివ్ వాటిని హైలైట్ చేయడం. నెగిటివ్ నెక్స్ట్ ఇంకా వస్తాడు కదా, మళ్ళీ ఇవన్నీ రోడ్లు వేస్తాడు, మళ్ళీ ఇవన్నీ క్లీన్ అవుతాయి అన్న ఒక ఉద్దేశంతో చెప్పడం, ఇవన్నీ చూసుకోవడం. నెక్స్ట్ ఏంటంటే చంద్రబాబుకి లేకపోతే జనసేనకి యాంటీగా కూడా క్యాంపెయిన్ చేయించడం. అంటే వాళ్ళు ఇప్పటివరకు ఏం చేయలేదు, చంద్రబాబు పద్నాలుగేళ్ల పరిపాలన ఆయన ఏం చేయలేదు ప్రజలకు, సో ఆయన వస్తే ఏమి చేసేది ఏముండదు, ఆయన మంచి రోడ్లు వేస్తుంటే ఎందుకు పోతాయి, ఐదేళ్లలో ఎందుకు పోయినాయి, కాబట్టి రోడ్లు జగన్ వేయలేదనేది వాస్తవమే, కాకపోతే ఆ డబ్బులంతా మీకు ఇచ్చాడు, సో మీకు ఇచ్చి రోడ్లు వేయాలంటే డబ్బు లేదు, ప్రయారిటీ మీకు ఇచ్చాడు, నెక్స్ట్ టైం అవి కూడా కంప్లీట్ చేసుకుంటారు, సో చంద్రబాబు వస్తే మీకు ఇవ్వను ఇవ్వడు, రోడ్లు జరగవు అన్న విధంగా నెగిటివ్గా క్యాంపెయిన్ చేయడం. అట్లాగే చంద్రబాబు జనసేన వాళ్ళు నెగిటివ్ క్యాంపెయిన్ని తిప్పికొట్టడం, ఇటువంటి గ్రౌండ్ లెవెల్ వర్క్కి ఈ రెండు వేల మందితో ఈరోజు సమావేశం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా వైసీపీకి ఉపయోగపడే కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. మరి దీన్ని జనసేన తెలుగుదేశం ఎలా ఢీకొంటారనేది చూడాలి. అంటే మీడియాలో పై స్థాయి మీడియాలో మాట్లాడడం వేరు, గ్రౌండ్ లెవెల్లో ప్రజలతో పనిచేయడం, ఆర్గనైజ్ చేయడం వేరు. ఈ బలాన్ని పెంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జగన్కి కొంత ఎడ్జ్ కనిపిస్తుంది, తెలుగుదేశం దాన్ని అధిగమించాల్సిన అవసరం తెలుగుదేశానికి జనసేనకి ఉంది. ముఖ్యంగా జనసేన బాగా వీక్, తెలుగుదేశం ఆ కర్తవ్యం కూడా తీసుకోవాలి.